హాయ్ అండి, అందరు బాగున్నారా అండి? ఇదైతే మటన్ గ్రేవీ కర్రీ నేను ఎట్లా చేయాలనే చూపిస్తానండి. తక్కువ సమయంలోనే అయిపోతుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే మూడు అయితే ఆనియన్స్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న, పచ్చిమిర్చి ఆనియన్స్. ముందైతే కడాయి పెట్టుకొని కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు వేసుకొని దోరగా వేపుకోవాలి. మూడు ఆనియన్స్ అంటే పెద్ద సైజు ఏం కాదండి, చిన్న సైజువే కట్ చేసుకున్న. మరి మూడు వేస్తావా అంటాను కూడా అనకండి, చిన్న సైజువి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే. ఇప్పుడైతే ఆయిల్ వేసుకొని మంచిగా దోర వేపుకున్న తర్వాత అయితే పసుపు వేసి కలుపుకోవాలండి. స్టవ్ అయితే మనం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. హైలో పెట్టినామనుకో తొందరగా మాడతాయి, మళ్ళీ సైడ్ పోటేమో మాడతాయి, నడమనేమో అంత అట్లనే ఉంటాయి. అందుకే ఏం మంచిగా ఉండదు. సిమ్లోనే పెట్టుకొని వేసుకొని పసుపు అయితే వేసుకొని కలిపెట్టుకో. ఈ మటన్ అయితే మాకు తెలిసిన వాళ్ళే సాటర్డే రోజు నైట్ అయితే ఇట్లా పాలు ఎత్తి ఇచ్చిండ్రు అనమాట. అదైతే సాటర్డే ఉండే కదా, అందుకని నైట్ అయితే ఉండలేదు. మార్నింగ్ సండే అవుతుంది కదా, సండే రోజు అయితే వండినాం. నైట్ అయితే దీంట్లో పసుపు వాటర్ వేసి ఉడకబెట్టి వాటర్ వంపేసి అయితే పెట్టిన. దీని అయితే ఆవటీలా అంటారు. అట్లా పెడితే నెక్స్ట్ డే వేసుకుంటే చేసుకుంటే బాగానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకోవచ్చు, కానీ ఇంకా మేమైతే ఆవటీలో పెట్టి మార్నింగ్ అయితే వేస్తున్నా దీని అయితే. ఇప్పుడైతే వేసుకున్న తర్వాత అయితే మొత్తం బాగా కలుపుకోవాలి. ఆయిల్ పసుపు మొత్తం ముక్కల కంటే దాకా కలుపుకోవాలి. కలిపినాక ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత అయితే మళ్ళీ మనం ఉప్పు కారాలు అయితే వేసుకుందామండి. మటన్ అయితే మొత్తం కలుపుకున్న తర్వాత అయితే మనం దీనికైతే కావాల్సినది మసాలా అయితే తయారైతే వేసుకుందామండి. అయితే ముందుగా అది కావాల్సిన మసాలాకు కావాల్సిన ఐటమ్స్ అయితే మూడు ఇలాచీలు, కొద్దిగా షాజీరా, షాజీరా వేసినాక మళ్ళీ లవంగాలు, అల్లం అయితే నేను మటన్ చికెన్లకి అయితే అప్పుడు ఫ్రెష్గా దంచి అయితే వేసుకుంటాను, మిక్సీ కట్టి అయితే వేసుకుంటాను. ఎల్లిపాయలు అల్లం అయితే ఇట్లా పొట్టు తీసి అయితే మిక్సీ కట్టుకున్న తర్వాత మళ్ళీ ఇట్లా అయితే గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇదైతే ఒకసారికి అయితే కచ్చపచ్చగానే అవుతుంది, మళ్ళీ ఒకసారి అయితే వేసుకుంటే మంచిగానే అయిపోతుందండి. చూసారు కదండి ఎట్లయితే పేస్ట్ అయ్యిందో. ఇప్పుడైతే మటన్లకు అయితే వేసుకుందాం ఈ పేస్ట్ని అయితే. మసాలాలే కానీ పేస్ట్ అల్లం పేస్ట్ కానీ అప్పటికప్పటికి పట్టుకున్నవి అయితే నిజంగా అంటే చాలా అంటే చాలా మంచిగా వస్తుంది టేస్ట్ అయితే. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎట్లొచ్చిందని కామెంట్ సెక్షన్ అయితే నాకు కామెంట్ అయితే చేయండి. పేస్ట్ వేసుకున్న తర్వాత అయితే బాగా కలుపుకున్నాక ఇప్పుడైతే మనకు టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలండి. నేనైతే మటన్లో కొద్దిగా స్పైసీగానే ఉండాలి కాబట్టి నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్లు అయితే స్పైసీగా ఉండాలని వేసుకున్నా కారం అయితే.
కారం వేసినాక అయితే ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టి అయితే ఉడకనీయాలండి. పచ్చివాసన అయితే పోతుంది కారంకి అయితే. ఇప్పుడైతే మనం మిక్సీ కట్టుకున్న దాని ఉంటుంది కదా, దాంట్లోనే వాటర్ వేసి ఇట్లా కలుపుకొని ఆ వాటర్ అయితే వేసుకుంటున్నా. మిక్సీకి పట్టిన మసాలా దాంట్లో అయితే వాటర్ వేసుకొని అది అయితే పోసుకున్నా కదండి. ఇప్పుడైతే నాలుగు గ్లాసులు అయితే వాటర్ అయితే పోసుకుందాము. ఈ వాటర్లోనే మటన్ అంతా ఉడికి దగ్గర అయిపోతుంది. ఇది మళ్ళీ వాటర్ వేయాల్సిన అవసరం ఏం లేకుంటుంది. అందుకే ఒక్కటేసారి పోసుకోవాలి మటన్కి వాటర్ అనేది. కుక్కర్లో వేసుకుంటేనేమో అంతగానో వాటర్ ఏం పట్టదు, టూ గ్లాసులే పడుతుంది. నేనైతే నార్మల్గానే వేస్తున్నా ఒక కడాయి పెట్టి కాబట్టి వాటర్ అయితే ఎక్కువనే పడుతుంది. ఇప్పుడైతే ఓ టేస్ట్కి తగ్గట్లు ఉప్పు అయితే వేసుకున్నాను. ఇవైతే గసగసాలండి. ఇవైతే నేనైతే దూరంగా వేపుకున్నా. వేపుకున్న తర్వాత అయితే మిక్సీ కట్టుకుంటున్నా. ఇవి ఎందుకంటే మటన్ అయితే వాటర్ వేసినాం కదా, వాటర్ని అయితే చిక్కగా వేస్తుంది. అందుకని మటన్కి అయితే మెయిన్ కావాల్సిందంటే గసగసాలండి. ఇప్పుడైతే ధనియా పౌడర్ వేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత అయితే మళ్ళీ పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే వేసుకుందాం. ఈ గసగసాల పేస్ట్ అయితే వేసుకుందామండి. ఇప్పుడైతే మటన్ అయితే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది, మంచిగా వచ్చింది చిక్కుగా. ఇప్పుడైతే ఆ పేస్ట్ వేసుకొని కలుపుకోలే. గసగసాల పేస్ట్ అయితే అంత తొందరగా అయితే మెత్తగా కాదండి. కొద్దిగా అయితే వాటర్ వేసుకొని పట్టుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని పట్టుకుంటే అప్పుడు పేస్ట్ లాగా అవుతుంది. అట్లే డైరెక్ట్ పట్టినామనుకో పేస్ట్ అస్సలు కాదు. ఆ పేస్ట్ అయితే వేసిన తర్వాత అయితే ఇప్పుడైతే ఆ జల్లెటి మిక్సీ జార్లో ఉన్న మసాలా కూడా అట్లనే ఉంది. మళ్ళీ దాని అయితే ఇట్లా కలిపేసి వాటర్ లాగా చేసి అయితే అందులో అయితే వేసుకుందామండి. అయిపోయిందండి, లాస్ట్ ఫైనల్గా అయితే వచ్చేసింది. ఇప్పుడైతే లాస్ట్ మూమెంట్లో కరివేపాకు కొత్తిమీర వేసుకొని అయితే ఒక రెండు నిమిషాలు పెట్టేసేయాలి పొయ్యి మీద. పెట్టేసిన తర్వాత అయితే ఇక ఒక రెండు కొత్తిమీర వేసుకొని ఇక లాస్ట్కి అయితే అయిపోయినట్టే. ఇక ఇప్పుడైతే ఇంకా రెండు నిమిషాలు అయితే మగ్గనిచ్చి ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడైతే మటన్ అయితే ఇక చపాతీలకే కానీ జొన్న రొట్టెలకే కానీ నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే చూశారు కదండి ఎట్లా వచ్చింది మొత్తం. అంతగానో వాటర్ వేసేయో ఇంతే అయింది చూడు, నీళ్ళు మొత్తం పోయి. ఇప్పుడైతే మా పిల్లలకైతే వేసి జొన్న రొట్టెలు అయితే తినబెడుతున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్టుంటే like, share, subscribe to my channel. Thank you for watching all.